గ్రామ panchayat ఉంది, ఏదో బదిలీ పంచాయతీ. నిజంగా ఆ panchayat అని వెనకటి ఎవరు పెట్టారో తెలియదు కానీ అది నిజంగానే పంచాయతీ. ప్రతి విషయంలో పంచాయతీలు ఉంటాయి. మరి ఆ panchayat ఎంత చూద్దాం. బదిలీ పంచాయతీ, పంచాయతీ కార్యదర్శుల ట్రాన్స్ఫర్లు వివాదాస్పదం. ప్రభుత్వానికి తెలిసే జరుగుతుందా, ఆ మంత్రి సొంత నిర్ణయమా? ఉమ్మడి వరంగల్ జిల్లాలో తొమ్మిది నెలల కిందటే తాజాగా మరోసారి బదిలీలకు రంగం సిద్ధం. ఆగో, ఇది ఒక్క ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరుగుతుందట. తొమ్మిది నెలల కిందనే ట్రాన్స్ఫర్ అయినట, మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారట. స్థానిక ఎమ్మెల్యే సిఫార్సు ఉంటేనే ఉద్యోగం స్థిరం. ఆగో, స్థానిక ఎమ్మెల్యే సిఫార్సు కూడా ఉన్నట. ఇదేందో పెద్ద కుంభకోణం ఉన్నట్టుంది కదా, చూద్దాం ఒకసారి. అయ్యో, పంచాయతీ కార్యదర్శుల బదిలీ పంచాయతీ స్టార్ట్ అయిపోయింది. తొమ్మిది నెలల కిందటే కార్యదర్శులను బదిలీ చేశారు. మళ్ళీ ఇప్పుడు బదిలీ ప్రక్రియ అంశం తెరపైకి రావడంతో వారి యొక్క పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ప్రభుత్వ నిర్ణయమా, మంత్రుల సొంత నిర్ణయమా అనేది హాట్ టాపిక్గా మారింది. మరోవైపు స్థానిక ఎమ్మెల్యే సిఫార్సు ఉంటేనే ఉద్యోగం స్థిరంగా ఉంటుందని, లేకుంటే బదిలీ చేస్తామని ఆరోపణలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ ఎయిటీ ప్రకారం తొమ్మిది నెలల క్రితం రాష్ట్రంలోని అన్ని శాఖల్లో నలభై శాతం ఉద్యోగులను బదిలీ చేసింది. అందులో భాగంగానే పంచాయతీరాజ్ శాఖకు చెందినటువంటి కార్యదర్శులు సైతం బదిలీ చేశారు. పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం సొంత గ్రామానికి కాకుండా ప్రస్తుతం పనిచేస్తున్న గ్రామం నుంచి మరో గ్రామానికి బదిలీ చేయాల్సి ఉంది. ఇందులో భాగంగానే బదిలీ ప్రక్రియను ప్రభుత్వం చేపట్టింది. ఉద్యోగం సైతం చేస్తున్నారు. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం బదిలీలు మళ్లీ చేసేందుకు ఉన్నతాధికారులు కసరత్తు చేస్తున్నారు. మళ్ళా మళ్ళీ బదిలీ ఎందుకు, అదో వృధా ప్రయాస. ఓకే, దీంతో గ్రామ పంచాయతీ కార్యదర్శులు ప్రభుత్వ తీరుపై గురుగా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని ఎక్కడా లేని బదిలీకి శ్రీకారం చుట్టబోతున్నట్టు కక్ష సాధింపు చర్య అని వారు మండిపడుతున్నారు. సెక్రటరీల నుంచి ఇప్పటికే ఆప్షన్లు తీసుకుంటుండడంతో వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్కు అనుకూలంగా పనిచేశారా? ఇక్కడ అసలు ముచ్చట మొదలైంది. ఈ పంచాయతీ కార్యదర్శుల యొక్క బదిలీ అనేది ఎందుకు అనుమానం అంటే వాళ్ళు బీఆర్ఎస్కు అనుకూలంగా పనిచేసిరా అని చెప్పేసి ఒక లైన్ రాసిరు. కొందరు పంచాయతీ కార్యదర్శులు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టు అపవాదు ఉన్నది. వారంతా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు పొందారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. అందుకే వారిని బదిలీ చేయాలని ఎమ్మెల్యేలు మంత్రులపై ఒత్తిడి చేస్తున్నట్లు విశ్వసనీయ సెక్రటరీలు ఏం చేస్తారు? వాళ్ళ సెక్రటరీలు చిన్నగా ఈ ప్రభుత్వ అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిందో ఇస్తే ఆ ప్రభుత్వం ఏనా? ఇక ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇచ్చేటి పార్టీలు కాదు. కేసీఆర్ సర్కారు, రేవంత్ సర్కారు, మోడీ సర్కారు కాదు. సర్కారు సర్కార్. మనం అందరం ఓట్లు వేసినాం, గెలిపించుకున్నాం, పన్నులు కడుతున్నాం, మన ప్రభుత్వం నడుస్తుంది. మన ప్రభుత్వానికి కాపలాదారులు ఉద్యోగులను పెట్టుకున్నాం, మనం నలుగురు రాజకీయ నాయకులను పెట్టుకున్నాం, ఎమ్మెల్యేలను పెట్టుకున్నాం, జీతగాళ్ళు లెక్క. ఇక దానికే మీరు ఎప్పుడు ఎవ్వని హయాంలో ఉద్యోగం వస్తే ఇక వానికే భజన.
పని చేయాలి ఇవన్నీ, మనం కూడా కొంచెం మంచిగా పని చేయాలి. అందుకే వారిని బదిలీ చేయాలని ఎమ్మెల్యేలు మంత్రులపై ఒత్తిడి చేసినట్లు విశ్వసనీయ సమాచారం. రెండు మూడు నెలలుగా బదిలీల విషయంలో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మంత్రి, అధికారుల మధ్య పలు దఫాలుగా చర్చ జరిగినట్టు తెలిసింది. నేతల అభిప్రాయం మేరకు వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం జరు ప్రచారం జరుగుతోంది. కార్యదర్శుల బదిలీ చేపట్టాలని మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఒకే గ్రామంలో ఏడాదికి పైగా విధులు నిర్వర్తిస్తున్న కార్యదర్శుల జాబితాను సిద్ధం చేసి ఉన్నతాధికారులకు పంపినట్లు తెలిసింది. గ్రామాభివృద్ధికి సొంత నిధులు. సో చాలా చాలా గ్రామ panchayat కార్యదర్శులు గ్రామాభివృద్ధి కోసం సొంత పైసలు తీసిపెట్టారు. మరి వెనక ముందు బిల్లులు రాకపోతే పరిపాలన అది గాడిన పడాలి కాబట్టి అక్కడే మరుగున పడిపోద్ది కాబట్టి సర్పంచ్ లేకపోవడంతో నిర్వహణ భారం కార్యదర్శులపైనే పడుతున్నది. ఒక్కో పంచాయతీలో పదిహేను నెలలుగా ఒక్కో కార్యదర్శి సుమారు రెండు లక్షల వరకు వివిధ పనులు, అభివృద్ధి, మౌలిక సదుపాయాల కోసం సొంత నిధులను ఖర్చు చేశారు. మేజర్ గ్రామ పంచాయతీలో రెండు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు చేసినట్లు సమాచారం. ఒకవేళ panchayat కార్యదర్శులను బదిలీ చేస్తే తాము ఖర్చు చేసిన నిధులు ఎలా వస్తాయని వారు ప్రశ్నిస్తున్నారు. ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి బదిలీ చేస్తే ఇబ్బంది ఉండదు, కానీ మరో నియోజకవర్గానికి కానీ మరో జిల్లాకు కానీ బదిలీ చేస్తే తమ పరిస్థితి ఏమిటని కార్యదర్శులు ఆందోళన చెందుతున్నారు. అభివృద్ధి కోసం సొంత నిధులు ఖర్చు పెట్టుకొని రాకపోతే పరిస్థితి ఏమిటని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో సర్పంచ్ల పదవి కాలం ముగిసి దాదాపు ఏడాది అయిపోతుంది కాబట్టి అప్పటి నుంచి అభివృద్ధి కోసం ఇలా జోలకెళ్ళి పైసలు ఖర్చు పెట్టుకున్నట. మళ్ళీ ఇప్పుడు ఉన్న ఫలంగా ట్రాన్స్ఫర్ చేస్తే పక్క ఊరికి చేస్తే ఎప్పుడో బిల్లులు వచ్చినాయా లేదా అని పోయి తీసుకొచ్చుకోవచ్చు, ఏదైనా చేయవచ్చు. ఇవి పక్క నియోజకవర్గానికి పక్క జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అంటారు. కాగా బదిలీల వ్యవహారంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ములుగు ములుగురు మాత్రం మినహాయించినట్లు సమాచారం. కార్యదర్శుల బదిలీకి రంగం సిద్ధం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. హనుమకొండ జిల్లాలో నూట ముప్పై మంది, భూపాలపల్లిలో నూట ఇరవై రెండు, వరంగల్లో నూట ఎనభై, మహబూబాబాద్లో నూట తొంభై, జనగామలో వంద మందికి పైగా బదిలీ కానున్నట్లు తెలిసింది. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారి నుంచి ఆప్షన్లు తీసుకున్నట్లు సమాచారం. నియోజకవర్గం కాకుండా మండల యూనిట్గా చేసుకుని బదిలీ చేయాలని కార్యదర్శులకు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నారు. బదిలీలు ఆపాలని హనుమకొండ, వరంగల్ జిల్లాలో కలెక్టర్లకు కార్యదర్శుల సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రాలు కూడా అందజేశారు. అయితే ఇక్కడ అసలు ముచ్చటం చూడు, స్థానిక ఎమ్మెల్యే సిఫార్సులే కీలకం వాటి. ఇక్కడ బది ఏందో ఒకసారి చూద్దాం. కార్యదర్శులకు బదిలీ కాకుండా ఉండాలంటే ఎమ్మెల్యే సిఫార్సు కీలకంగా మారింది. బదిలీ అద్దు నాకు ట్రాన్స్ఫర్ అయిపోవాలంటే ఎమ్మెల్యే దగ్గరకు పోవాలి. ఈ ఏం దుకాణం ఇది? లెటర్ ఉంటే చాలు ఆయన ఉద్యోగం పని పనిచేసే చోటనే ఉంటుంది, లేకుంటే అతడి మార్పు తథ్యమని ప్రచారం సైతం ఊపందుకుంది. సిఫార్సు లేఖల కోసం కార్యదర్శులు ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్టు సమాచారం. ఇదంతా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని చేస్తున్నారా, లేకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో సహకరించకపోవడంతోనే బదిలీలకు శ్రీకారం చుడుతున్నారా అనే చర్చ కూడా జరుగుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి మంత్రిగా సీతక్క ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహరిస్తున్నారు. అయితే ఇద్దరు కార్యదర్శుల బదిలీ ప్రక్రియ చేపడితే అధికారం అధికారంగా ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ పొంగులేటి మాత్రమే అధికారులకు మౌఖిక ఆదేశాలు ఇచ్చి బదిలీ చేయమన్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. సీతక్కనే పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు కాబట్టి, కానీ ఇన్ఛార్జ్ మంత్రి కార్యదర్శుల బదిలీలకు చొరవ చూపడం, అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ముచ్చట ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని చెప్పకనే చెప్తున్నారు అన్నట్టు.
శ్రీకాంత్ గౌడ్ టీపీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. సో తెలంగాణ సెక్రటరీల ఫోరం అని అనుకుంటా. సో బదిలీలకు మేము వ్యతిరేకం కాదు, కానీ ఇతర నియోజకవర్గాలకు జిల్లాలకు బదిలీ చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా చేస్తే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాం. ఇప్పటికే పంచాయతీలకు సర్పంచ్ లేకపోవడంతో రెండు లక్షల నుంచి పది లక్షల వరకు ఒక్కో కార్యదర్శి సొంత నిధులను అభివృద్ధి పనులకు ఖర్చు చేశారు. దీంతో ఆర్థికంగా చితికిపోయారు. బదిలీ చేస్తే ఖర్చు చేసిన నిధులు మంజూరులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశ పరిస్థితి ఉంటుంది. చేసిన ఖర్చులకు నిధులు మంజూరు చేసి ఆ తర్వాత బదిలీ చేయాలి. మండలాన్ని యూనిట్గా తీసుకొని బదిలీ చేస్తే బాగుంటుంది. తొమ్మిది నెలల క్రితమే బదిలీ చేశారు, మళ్ళీ ఇప్పుడు బదిలీ చేయాలనుకోవడం అన్యాయం అని చెప్పేసి కూడా ఆ panchayat కార్యదర్శి కార్యదర్శుల సంఘానికి సంబంధించిన నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి.